ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 1 నుండి EPFO పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ సంబంధించి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఫిబ్రవరి 1 నుంచి EPFO పెన్షన్లు భారీగా పెంపు, దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళదాం. EPFO పెన్షన్స్ ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఈ సంవత్సరానికి సంబంధించి, ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టనుంది. ముఖ్యంగా 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. ఇందుకోసం అధికారులు ఇప్పటికే కసరత్తు అయితే స్టార్ట్ చేశారు. పలు కార్మిక ఉద్యోగ సంఘాల నుంచి వస్తున్న వినతులన్నింటినీ కూడా వారు స్వీకరిస్తూ వాటిపై కూడా ఇప్పుడు వర్కౌట్ చేస్తున్నారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్రం ముందుకు ఒక ప్రతిపాదన వచ్చింది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ EPS కింద పెన్షనర్లకు కనీస నెలవారీ వేతనం అయితే 1000 రూపాయల కింద మాత్రమే ఉంది ఇప్పటి వరకును. అది 2014 సంబంధించి అప్పుడైతే పెంచారు, అది కేవలం 1000 రూపాయలు మాత్రంగానే ఉంది. ప్రస్తుత పెరుగుతున్న ధరల దృష్ట్యా చాలామంది అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు దాన్ని ఒకేసారి 7,500కు పెంచాలని కేంద్రం యోచిస్తున్నట్లు సమాచారం. ఇలా 7,500కు పెంచాలని ఎప్పటి నుంచో వినతి పత్రాలు అయితే ఇస్తున్నారు. మొత్తానికి ఎట్టకేలకు ఇప్పుడు 7,500 పెంచే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక 1995లో రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనం 1000 రూపాయలుగా ఉండడంతో వారు ప్రభుత్వాన్ని కలిసి తమ యొక్క ఆవేదనను విన్నవించుకున్నారు. దీన్ని పెంచాల్సిందిగా విజ్ఞప్తి చేయడంతో వారి విజ్ఞప్తిని ఇప్పుడు కేంద్రం పరిశీలిస్తోంది. ఇది కనుక అమల్లోకి వస్తే ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే 95లో రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రైవేట్ రంగంలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా లబ్ధి చేకూరుతుంది. ఇక అలాగే పెన్షనర్ల బృందం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలాసీతారామన్ గారిని కలిసి ఈ మేరకు విజ్ఞప్తి, అంటే ఇప్పటికి చాలాసార్లు చేశారు, ఈ మేరకు ఇప్పుడు మరోసారి విజ్ఞప్తి చేసినప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో వారు మంత్రిని కలిసి తమ పెన్షన్ పెంపునే ఆలోచించాలని కోరారు. అలాగే డిఏ పెంపు, వాటితో పాటుగా తమకు తమ కుటుంబ సభ్యులకు కూడా ఉచిత వైద్యంతో పాటు ఈ పెన్షన్ పెంపుపై కూడా మరోసారి ఆలోచించాలని కోరారు. అయితే ఇది ఎలా ఉంటే దీనిపై అయితే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది నిర్మలాసీతారామన్ గారు. ఇది ఎలా ఉంటే వివిధ పెన్షన్ వర్గాల్లో ప్రస్తుతం ఏకాభిప్రాయం కుదరట్లేదు అంటున్నారు. EPS 95 పెన్షన్దారులు అయితే కనుక పెన్షన్ని 7,500కు పెంచాలని ఎంతో కాలంగా డిమాండ్ చేస్తుండగా ట్రేడ్ యూనియన్లు ఏవైతే ఉంటాయో వారు మాత్రం నెలకు 5,000 ఇస్తే సరిపోతుందని 5,000 ఇవ్వాలని కోరుతున్నారు. అయితే ట్రేడ్ యూనియన్ల వాదన ఇప్పుడు తీవ్ర విమర్శలకైతే దారితీస్తుంది. 7,500కు పెంచాలని వారు కోరుతూ ఉండగా EPS 95 trade యూనియన్లు 5,000 ఇవ్వాలని కోరడం అనేది అయితే తీవ్ర విమర్శలు దారితీస్తుంది. ప్రస్తుతం పెరుగుతున్న ధరలతో 5,000 రూపాయలతో బతకడానికి సరిపోదు, ఎలా సరిపోతుందని చెప్పి పెన్షనర్లు చాలామంది ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. కనీస పెన్షన్ 1000 రూపాయలుగా ఉండాలని నిర్ణయించాలని ప్రభుత్వం 2014లో ప్రకటించినప్పటికీ కూడా ఇప్పుడు ఇంకా ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే 36.5 లక్షల మందికి పైగా పింఛన్దారులు ఇప్పటికీ 1000 రూపాయల కంటే తక్కువగానే పెన్షన్ అందుకుంటున్నారని కమిటీ ప్రస్తుత వ్యవస్థలోని వ్యత్యాసాలను అయితే ఎత్తి చూపించింది. ఆ 1000 రూపాయలు కూడా చాలామందికి రావటం లేదు, ఇంకా తక్కువే వస్తున్నాయి 36.5 లక్షల మందికి పైగా. So employees provident fund organisation EPFO కింద ఇటు ఉద్యోగస్తులు అటు సంస్థలు కూడా ఉద్యోగి యొక్క ప్రాథమిక వేతనం నుంచి 12% పదవీ విరమణ కార్పస్ ఫండ్కి అయితే జమ చేయడం జరుగుతుంది. సంస్థ కాంట్రిబ్యూషన్ 8.33% ఈపీఎస్కి మళ్లించడం జరుగుతుంది. మిగతా 3.67% ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్కి అయితే కేటాయించుతారు. ఇక పదవీ విరమణ తర్వాత తగినన్ని ప్రయోజనాలు అందించడానికి ప్రస్తుత కేటాయింపు వ్యవస్థకు సమగ్ర సమీక్ష అయితే అవసరమని పెన్షనర్లు వాదిస్తున్నారు. పింఛన్దారుల డిమాండ్లను మరొకసారి సమీక్షిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలాసీతారామన్ గారు హామీ ఇవ్వడంతో లక్షలాది మంది రిటైర్ అయిన వారిలో మళ్ళీ ఇప్పుడైతే తిరిగి ఆశలు చిగురించాయి. ప్రతిపాదిత పెంపు 7,500 కనుక అమలైతే దేశంలోని అనేక మంది వృద్ధ కార్మికులకు ఆర్థిక గౌరవం కల్పించడంతో ఈ కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టినట్లు అవుతుంది. నిర్మలమ్మ గారు మరి ఫిబ్రవరి 1వ తేదీ ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో ఈ యొక్క 2025 సంబంధించి ఈ సంస్కరణకి అయితే కనుక చోటు ఉంటుందని పెన్షనర్లు చాలా ఆశ ఎదురు చూస్తున్నారు. సో గుడ్ న్యూస్ రావాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. EPFO పెన్షన్ సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మీకైతే తెలియచేయడం జరుగుతుంది.